ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. పుష్యమాసములోన సంక్రాంతి పర్వాన పడతులందరూ చేరి పసుపు గౌరిని చేసి, ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. లాలి గౌరమ్మ అని బాల గౌరమ్మ అని కళ్యాణ గౌరి అని కాంతలు కొలిచేరు. లాలి గౌరమ్మ అని బాల గౌరమ్మ అని కళ్యాణ గౌరి అని కాంతలు కొలిచేరు. చిక్కుడు ఆకులు వేసి చక్కని గౌరిని, చిక్కుడు ఆకులు వేసి చక్కని గౌరిని పసుపు కుంకుమలిచ్చి పూజలు చేసేము. ముత్యమంతా పసుపు.